వైసీపీని పూర్తిగా ఖాళీ చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, కనీసం ఇరవై శాతం ఓట్లు రానియకుండా చేస్తామని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు తెలిపారు. ప్రజలివ్వని ప్రతిపక్ష హోదా కోసం జగన్ అనవసర రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ నాయకుడు ఆడారి ఆనంద్ నేతృత్వంలో విశాఖలో రెండు వందల మంది బీజేపీలో చేరారు. సోము వీర్రాజు వారికి కాషాయ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వైసీపీ అధ్యక్షుడు నేను మరలా ముఖ్యమంత్రి అవుతా, మీ అందరి యొక్క మీ సంగతి చూస్తానని ఆయన పోలీసులను హెచ్చరిస్తున్నారు. ఆయన బహిరంగంగా ఆయన మాట్లాడుతున్నందుకు కూటమి లక్ష్యం నీ వైసీపీనే ఖాళీ చేస్తాం, నీకు ఇరవై పర్సెంట్ కూడా రాబోయేటువంటి రోజుల్లో నీకు ఓట్లు రాకుండా చెయ్యడమే కూటమి లక్ష్యం అనేటువంటి విషయాన్ని నేను భారతీయ జనతా పార్టీ ద్వారా తెలియజేస్తున్నాను. ఒక ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు సభకు వెళ్లకుండా నీకు ప్రతిపక్షానికి అర్హత కావాలంటూ ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ, గతంలో నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, పద్నాలుగు పంతొమ్మిది అరవై మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఆ రోజు నీ మీరెవరూ కూడా సభకి నీవు వెళ్ళలేదు. ఈ రోజు పదకొండు ఇస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇది డబల్ టంగ్ అంటారు దీన్ని, రెండు నాలుకల విధానం అంటారు. ఇస్తే వెళ్ళవు పద్నాలుగు పంతొమ్మిది, ఇప్పుడు ప్రజలు ఇవ్వకపోతే నాకు కావాలంటావు. ఇది ఏమి వ్యవహార శైలి అని అడుగుతున్నాను. ఇలాంటి వ్యక్తి మరలా అధికారంలోకి రావడం కోసం ప్రయత్నం చేయడం అనేది ఈవేళ భారతీయ జనతా పార్టీ ఆయన సూటిగా ప్రశ్నిస్తుంది.